నమస్తే సార్.
నా పేరు GSS Pavan Kumar, senior football player, nationals and universities ఆడున్నాం. ఇప్పుడు లైక్ మీన్స్ రిటైర్ అయిపోయినట్టే. అంటే ఫుట్బాల్కి 35 ఇయర్స్కి రిటైర్ అవుతారు. అయితే ఇందులో రీసెంట్గా ప్రభుత్వం పెట్టిన పాలసీ ఒకటి ఉంది, sports policy. Policy is good. అంటే ఆయన 3% ఏదో పెంచారు.
అవునండి.
అయితే ఇందులో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నోటిఫికేషన్స్ ఎంతవరకు ఇస్తారు? ఈ నోటిఫికేషన్స్ అయితే లేవు కదా. ఇప్పుడు we can announce policies లేకపోతే ఇట్లా ఉన్నాయని నోటిఫికేషన్స్ ఇస్తే మంచిది. అందులో ఇంకోటి కూడా 65 స్పోర్ట్స్ కేటగిరీస్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు ఏబీ కేటగిరీస్లో. అందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మెయిన్ మేజర్ గేమ్స్ ఒకటి ఉంటాయి, ఎట్లా ఫుట్బాల్ అని, హాకీ అని, లేదా అథ్లెటిక్స్ అని. వీటన్నిటితో పాటు మిగతా హ్యాండ్బాల్ లేకపోతే ఖోఖో ఇవన్నీ చిన్న గేమ్స్. అందులో ఊరికే నేషనల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ప్రయారిటీని ఎట్లా తీస్తారా అనేది ఒకసారి అది కూడా చూసుకోవాల్సిందిగా ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం దాని పాలసీ పెట్టారో శాప్ చైర్మన్ అవని లేకపోతే స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ వీళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Policy is good. ఒకటే కోరుకునేది ఏంటంటే మీరు పెట్టిన పాలసీ బాగుంది, కానీ నోటిఫికేషన్ ఇస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను.
సార్, ప్రధానంగా చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో క్రీడారంగం ఎలా ఉంది? ఇప్పుడు కేవలం ఈ 10 నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు జరిగాయా?
Frankly there is no difference. ఎందుకంటే మనకి బ్యాడ్ లక్ ఏంటంటే నేషనల్ గేమ్స్ ఈ ఇయర్ 2027 రావాలి.
ఓకే.
అది మనకి 2029 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 27 it went to the some other state. ఇప్పుడు కంటే ఇప్పుడు కొత్తగా 10 మంత్స్ అయింది కాబట్టి ఇంకా ఈ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఎట్లా అంటే రీసెంట్గా వీళ్ళ చేసిన ఇది ఏంటంటే ఖేలో ఇండియా చేశారు,
ఓకే సార్, ప్రధానంగా చూసుకుంటే ఇదే నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ ఉంది.
వేశారు. అదే చెప్తుంది. పాలసీ అయితే పెట్టారు, అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది ఒక నోటిఫికేషన్ వస్తే కానీ తెలియదు దానికి పాలసీ ఎట్లా పనిచేస్తుంది ఏంటని. రీసెంట్గా పెట్టిన ప్రభుత్వం పెట్టింది అది మంచి పాలసీనే.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఒక క్రీడా స్ఫూర్తితో ఉన్న మనిషి కాబట్టి ఎలాంటి ఇంప్లిమెంట్ చేస్తే ఇలాంటి చాలామంది ఈ మొబైల్కి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నారు, ఇలాంటి వారికి కాస్త మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
ఇది అదొక్కటే కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు మా ఏలూరు స్టేడియం ఉందంటే చుట్టూ గ్యాలరీ ఉంది.
ఓకే.
పాతప్పుడు గుంటూరు కానీ హైదరాబాద్ మెయిన్ స్టేడియం ఉండేది, ఎల్బీ స్టేడియము. ఎట్లా ఉండేదంటే వాళ్ళ స్టేడియం ఉన్న మనీ స్టేడియంనే జనరేట్ చేసుకునేది. లైక్ ఇప్పుడు ఈ గ్యాలరీ చుట్టూ చాలా వరకు ఖానాలు ఉన్నాయి. మీన్స్ చిన్న చిన్న ఒక రూమ్స్ కట్టి అది ఆక్షన్ ఇవ్వచ్చు. ప్లస్ ఆటోమొబైల్స్కు యాక్సరీస్కి కానీ లేకపోతే ఇంకా సమ్ అదర్ ఏదైనా ఇప్పుడు ఇంజిన్ ఆయిల్స్ లేకపోతే అట్లా ఇచ్చి ఈ దానికి ఇప్పుడు ఫండింగ్ లేదు.
ఓకే.
వాస్తవంగా చెప్పాలంటే మన అది ప్రాబ్లం, అది మనకి అందరికీ తెలుసు ఫండ్ లేదని.
అవును. అవును.
ఆ ఫండ్ జనరేట్ చేసుకునే విధంగా వీళ్ళు ప్లాన్ చేయాలని చెప్పి ఆ శాప్ చైర్మన్కి కానీ మినిస్టర్ గారిని కోరుతున్నాం. ఇక్కడ ఒకటే కాదు, all over AP stadiums అన్నిట్లో ఇదే ప్రాబ్లం. We can generate. మళ్ళీ ఇప్పుడు క్రీడల్ని ఎట్లా మీరు ప్రోత్సహించాలి లేకపోతే ఎట్లా అంటే నీట్ టు రూరల్స్ నుండి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మన జెడ్పీ స్కూల్స్ కానీ ఇవన్నీ అక్కడే ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఇక్కడ లోకల్ టౌన్లో కానీ అర్బన్ ఏరియాలో అంత ఈజీ కాదు సిటీస్లో మాకు తెలిసి. Because ఎందుకంటే దానికి ఆ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసేది దానికి కూడా ప్లాన్ చేసుకోవాలి.
సార్. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మెగా డిఎస్సి ఒకటి ఓపెన్ చేశారు సార్. ఇన్నాళ్ళకి, ఎందుకంటే కనీసం 7 సంవత్సరాలు బట్టి డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూశారు.
అవును,
ఇన్నాళ్ళకి మళ్ళీ ఈ రోజున 16,000 పోస్టులు భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎలా అనిపించింది సార్? చదువుకున్న ఈసారి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
It's a good thing కదండి. ఇప్పుడు ఏదైనా నోటిఫికేషన్స్ ఇప్పుడు జాబ్స్ వైజ్ ఏది రిలీజ్ చేసినా అది మంచి పనే.
ఓకే.
దాన్ని ఎవరైనా welcome చెప్తారు. అది ఎంతవరకు ఏంటి జరుగుతుంది అనేది అది ఫైనల్గా కంప్లీట్ అయ్యాక మనం మాట్లాడుకోవాల్సిన ఇది
అవును సార్. సార్ ఇప్పుడు ఎలా ఇంకా టీసీఎస్ కంపెనీస్ అని ఇలాంటి కొన్ని కొన్ని రాబోతా ఉన్నాయి.
ఉన్నాయి. అది అందుట్లో కూడా స్పోర్ట్స్ సిఆర్ఎస్లు కానీ ఇట్లా కానీ దానికి కూడా యూస్ చేయాలని యాజ్ ఎ స్పోర్ట్స్ పర్సన్ మేము కూడా అది కోరుకుంటున్నాం.
అవును. Okay sir. Sir ఎలా ఉంది సార్ ఇప్పుడు ఇలా గ్రౌండ్కి వచ్చి మీరు ఎక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్?
మేము ఇది రెగ్యులర్గానే ఇప్పుడు ఈ గ్రౌండ్కి వచ్చేటోళ్ళు ప్రభుత్వంతో ఏముంటుందండి, ఇది హెల్త్ వైజ్ బాగానే ఉంది.
అదేలేండి. అంటే మామూలుగా ఇక్కడ
ఈ గ్రౌండ్లో ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఫండ్ లేక వీళ్ళు కూడా డిఎస్జిఓలు కూడా వీళ్ళని కూడా మేము ప్రెజర్ చేయడానికి ఏం లేదండి. రీజన్ ఒకటే, ఫండ్ లేదు. స్పోర్ట్స్ ఫండ్ కూడా చాలామంది స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఎట్లా అయిపోయిందంటే అదేదో పనిష్మెంట్ డిపార్ట్మెంట్ లాగా అయిపోయింది.
అవును సార్.
చాలా వాళ్ళకి కూడా ఇప్పుడు ఎవరైనా ఎంప్లాయీస్ని కానీ లేకపోతే జాబ్ హోల్డర్స్ని లేకపోతే వేరే డిప్యుటేషన్ మీద అందుట్లో స్పోర్ట్స్ దాంట్లో వేసినా ఫండ్ ఉంటే వాళ్ళైనా ఏదైనా చేయగలుగుతారు.
అవును
ఏదైనా కొత్త ప్రోగ్రామ్ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలంటే we need end of the day మనీనే.
సార్.
మేము కైండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రభుత్వాన్ని కోరుకునేది స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి ఏదైనా కొంచెం ఫండ్ శాంక్షన్ చేసి స్టేడియంస్ ఎక్కువ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్, ఈ స్పోర్ట్స్ వల్ల ఈ రోజున ఉన్నటువంటి జనరేషన్కి మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు? ఎందుకంటే చాలామంది ఈ రోజు చూసుకుంటే మొబైల్కి అట్రాక్ట్ అయిపోయారు సార్. ఈ పబ్జీ అని ఇలాంటి వాడి హెల్త్ కండిషన్ అంతా నాశనం చేసుకుంటున్నారు. ఈ రోజున ఎలాంటి వారికి ఈ స్పోర్ట్స్ గురించి కాస్త రెండు మాటలు చెప్పండి సార్.
ఓకే, అది ఈ స్పోర్ట్స్ది ముందు మెయిన్ ఇప్పుడు ఎక్కువ మంది జెడ్పీ స్కూల్స్ కన్నా చాలామంది ఈవెన్ విలేజెస్ నుండి కూడా పిల్లల్ని సిటీస్లో ఉన్న కార్పొరేట్ స్కూల్స్కి పంపుతున్నారండి. కార్పొరేట్ స్కూల్స్ ఉండొద్దని నేను చెప్పట్లేదు, అది ఉండాలి ఎడ్యుకేషన్. కానీ కార్పొరేట్ స్కూల్స్లో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది ఇంప్లిమెంట్ చేస్తే మంచిది. ఎందుకంటే ఆ స్పోర్ట్స్ యాక్టివిటీ లేక చాలా స్కూల్స్లో అయితే అసలు గ్రౌండే ఉండవండి కొన్ని చూసుకుంటే.
అవునండి.
It's not a complaint, అదొకటి ఇంప్లిమెంట్ చేస్తే మంచిది, హెల్దీగా ఉంటారు. ఇప్పుడు వాడు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదివేటోడు వాడికి లీజర్ పీరియడ్ ఏముంటుందండి, ఆ ఐపాడో లేకపోతే గేమో దానికి వెళ్ళిపోతున్నాడు.
అవునండి.
ఆ స్పోర్ట్స్ ఉంటే అట్లీస్ట్ అది డైవర్ట్ అవుతుంది. ఆబ్వియస్లీ అది ఒక
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు క్రీడా రంగాన్ని ఏమైనా అభివృద్ధి చేశాడంటే ఏమీ లేదు. ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముందు చేసినటువంటి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆ పనులు కంటిన్యూ చేయడానికి జగన్మోహన్ రెడ్డికి మనసొప్పదు. అదేంటో మరి. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఈ క్రీడా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు చేర్పులు ఏం చేశారంటే అది కూడా లేదు. ఎంతసేపు దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు కాలం గడిచిపోయింది తప్ప క్రీడా రంగానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఏదీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్రీడా రంగాన్ని ఇంప్రూవ్మెంట్ చేసే విధంగా స్టేడియంలు ఏర్పాటు చేస్తూ ఉంది. అంతేకాకుండా కొన్ని కొన్ని వినూత్న కార్యక్రమాలు ఆలోచిస్తూ ఉంది. ఈరోజు నా స్టేడియాలు చూడండి, ఇప్పుడు ఏలూరు సంబంధించిన అల్లూరి సీతారాం స్టేడియం కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. అలాగే కొన్ని కొన్ని చోట్ల కొత్త స్టేడియంలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలా క్రీడా రంగాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే అనేక మంది ఈ రోజున ఈ స్పోర్ట్స్ గురించి కాస్త తెలుసుద్ది. ఈ రోజున పిల్లల భవిష్యత్తు చూడండి ఎలాగైపోయింది. ఎంతసేపు మొబైల్ ఆ ట్యాబ్లు ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇలాగే వెళ్ళిపోయి వాళ్ళ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు. ఆన్లైన్ గేమ్స్ అలవాటు పడిపోయారు తప్ప వాళ్ళు టెక్నికల్గా ఫిట్నెస్ ఉండే విధంగా వాళ్ళు బయటికి రాలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంతా ఏంటి, టెక్నాలజీ పరంగా వెళ్ళేపాటికి వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ యొక్క బాడీని కూడా స్ట్రెయిన్ చేసి లేదా లేకుండా కేవలం ఆన్లైన్ గేమ్లకి పరిమితం అయిపోతా ఉన్నారు. ఈ రోజున ఈ స్పోర్ట్స్ పైన మాట్లాడిన ఒకసారి ఆలోచన చూడండి. మాకు గతంలో ఉద్యోగ అవకాశాలు ఏం కల్పించాల, ఈసారి అయినా సరే కూటమి ప్రభుత్వం ఏమైనా మాకు స్పోర్ట్స్ కోటాలు ఏమైనా జాబ్స్ కనుక ఓపెన్ చేస్తే మేము ఉద్యోగం సాధించే స్థితిలో ఉన్న మాకు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి ఆ స్పోర్ట్స్ పైన మాట్లాడుతున్నాను. అంతేకాకుండా క్రీడారంగం అభివృద్ధి చెందితే ఖచ్చితంగా అనేక మార్పులు చేర్పులు వస్తాయి. ఒక బాడీ అనేది ఫిట్నెస్ ఉంటే కనుక ఏదైనా సాధించగలం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క చిన్న వయసు నుండే వాళ్ళకి ట్యాబ్లు అలవాటు చేయడం, వాళ్ళ కళ్ళు ఎఫెక్ట్ అవ్వడం, వీళ్ళు మొత్తానికి ఇక ట్యాబ్లు ఫోన్లు ఇట్లే అట్రాక్ట్ అయిపోయి ఫిజికల్ గేమ్స్కి వాళ్ళు ఇంకా దేనికి ముందుకు వెళ్ళట్లే. ఎంతసేపు ఈ టెక్నికల్ గేమ్స్ అటే ఉండిపోయారు తప్ప ఫిజికల్గా వెళ్ళి గ్రౌండ్లో కాస్త అటు ఇటు తిరుగుదాం, కాస్త దీనికి సంబంధించి ఫిట్నెస్ సంపాదించుకుందాం చెప్పి ఇలాంటివి ఏమి లేవు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వీటి మీదనే శ్రద్ధ పెట్టండి కనీసం. ఎందుకంటే ఈ ట్యాబులు ఇట్లా అన్నింటిని ఉండాలి, కానీ అవి తగ్గించాలి. వాళ్ళకి టెక్నాలజీ ఏ టైంలో వాళ్ళకంటూ కొన్ని వయసు పరిమితం ఉండాలి, వాళ్ళకి అవగాహన ఉండే ఆ టైంలో వాళ్ళకి టెక్నాలజీ గురించి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది తప్ప ఈ స్టార్టింగ్ నుండి వాళ్ళకి ట్యాబ్లు ఈ యొక్క ఎన్ని మొబైల్స్ ఇచ్చేయడం వల్ల వాళ్ళు ఎంతసేపు అట్రాక్ట్ అయిపోయి దానివల్ల చెడు వ్యసనానికి అలవాటు పడతా ఉన్నారు, మంచిని గ్రహించట్లేదు వాళ్ళు. ఈ రోజున ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఈ యొక్క టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్ దాంట్లో ఇంప్రూవ్మెంట్ చేసి ఈ యొక్క క్రికెటే కానీ, హాకీ కానీ, టెన్నిసే కానీ, ఫుట్బాలే కానీ ఇలాంటి ఆటల మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయించే విధంగా ఆ స్పోర్ట్స్ సంబంధించినటువంటి కోటాలు భర్తీ చేస్తే ఈ రోజున అనేక మంది ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఈ యొక్క క్రీడా రంగం కూడా అభివృద్ధి చెందుతూ అనేక మంది మన తరపున ఈ యొక్క గేమ్స్ ఆడి ఎక్కడికి వెళ్ళాలో నేషనల్ లెవెల్ ఆటలకు వెళ్ళి వాళ్ళకంటూ ఒక ఉత్తీర్ణత సాధించే విధంగా కొన్ని దారులు ఏర్పడతాయి. సో ప్రభుత్వం కూడా ఈ స్పోర్ట్స్ రంగం మీద కాస్త శ్రద్ధ వహిస్తే రాబోయే రోజుల్లో ఈ స్పోర్ట్స్ రంగం మీద అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి మేమందరం ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం చేస్తుంది, కాస్త వెయిట్ చేయండి.